Jagtial జిల్లా కేంద్రంలో Jagtial పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఎల్ఆర్ఎస్ ఫీజు నిర్ణయానికి వ్యతిరేకంగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ యాస్మిన్ భాషా కలిసి Jagtial నియోజకవర్గంలో దాదాపు 10,000కు పైగా దరఖాస్తులు ఎల్ఆర్ఎస్ కింద క్రమబద్ధీకరణ కొరకు పెండింగ్ లో ఉన్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఫీజు లేకుండా ఉచిత ఎల్ఆర్ఎస్ అమలు చేయాలని లేఅవుట్ ప్రకారం నిర్మాణాలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. Jagtial పట్టణ మాస్టర్ ప్లాన్ వెంటనే అమలు చేయాలని కోరుతూ జిల్లా కలెక్టర్ వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ వెంట మున్సిపల్ చైర్మన్ మోర హనుమాళ్లు, జెడ్పీటీ సభ్యురాలు అశ్విని జాదవ్, వైస్ చైర్మన్లు గోలి శ్రీనివాస్, గండ రమాదేవి, పట్న బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గట్టు సతీష్, పార్టీ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నిరసన తెలియజేస్తుందో దాంట్లో భాగంగా Jagtial పట్టణ మా గౌరవ వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్సు, కోఆప్షన్ మెంబర్లు, పట్టణ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ప్రజలు, వివిధ మండలాల నాయకులు కూడా ఈరోజు కలెక్టర్ గారికి Jagtial బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము వినతి పత్రం ఇవ్వబోతా ఉన్నాం. ఇప్పటికే కేటీఆర్ గారు పదే పదే చెప్పడం జరిగింది, గత ప్రభుత్వ హయాంలో దశాబ్దాల నుంచి కూడా ఒక సరైన లేఅవుట్ లేక పట్టణాలన్నీ కూడా అస్తవ్యస్తమై ఇళ్లకు వర్షం వస్తే ఇళ్లకు నీళ్ళు వచ్చుడు, మోరి నీళ్ళు ఎటు పోవాలో తెలియకపోయే పరిస్థితి ఏర్పడ్డది. అన్నీ కూడా అక్రమ లేఅవుట్లు ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఒక్కటొక్కటి క్రమబద్ధీకరించుకుంటూ పోయినాం. అట్లనే మాస్టర్ ప్లాన్ను కూడా చాలా చోట్ల చేయాలన్న సందర్భంలో కొన్ని చోట్లలో, ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి గ్యాప్ వచ్చింది, అధికారులు కొంత చిన్న చిన్న తప్పిదాలు చేస్తే వారిని గతంలో ఆపడం జరిగింది. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ చేయాలి, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ తేవాలని చెప్పి అప్పటి పురపాలక శాఖ మంత్రి గారు తీసుకొచ్చినప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాన్ని విభేదించి మేము మా ప్రభుత్వం వస్తే ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున Jagtial నియోజకవర్గ ప్రజల పక్షాన, ప్రజాప్రతినిధుల పక్షాన, ముఖ్యంగా ప్రజల పక్షాన దాదాపు 8,000 మంది పైన ల్యాండ్ రెగ్యులరైజేషన్ కావాలని చెప్పి వాళ్ళు అప్లికేషన్లు పెట్టుకున్నారు. రాయికల్ పట్టణంలో 1854 మంది అప్లికేషన్లు, అంటే దాదాపు 10,000 మంది, 10,000 కుటుంబాలు ఈరోజు ల్యాండ్ రెగ్యులరైజేషన్ అంటే భూమి క్రమబద్ధీకరణ కావాలని చెప్పి వాళ్ళ అప్లికేషన్ పెట్టుకున్నారు. 10,000 కుటుంబాలంటే ఇంటికి ముగ్గురు నలుగురు వేసుకున్న 40,000 మంది ఉంటారు. మరి ఆలోచన చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు మీరు కోరినరు, కేసీఆర్ గారు కూడా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటారు. ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా కానీ మళ్ళీ వాటిని వెనక్కి తీసుకుంటాం. అట్లనే మాస్టర్ ప్లాన్ అప్పుడు రద్దు చేసి మళ్ళీ పునఃసమీక్షిస్తామని చెప్పినాం. మరి మాకు అవకాశం రాలేదు, మీకు వచ్చింది. దాని మున్సిపల్ పరిధిలో రైతులకు నష్టం కాకుండా పునఃసమీక్షించి Jagityal పట్టణం అస్తవ్యస్తంగా నిర్మాణాలు లేకుండా చూడాల్సిన బాధ్యత ఇప్పుడు నాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని చెప్పి, నాయకుల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మీరు ఎన్నికల సందర్భంలో హామీ ఇచ్చారో ఆ హామీకి కట్టుబడి ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మీరు చెప్పినారో దాన్ని తప్పకుండా ఫీజు రద్దు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. Jagityal పట్టణం చుట్టుపక్కల ప్రాంతంలో ఎన్నో అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. వాటన్నిటి కూడా కనీలన్నీ తొలగించి, ఆ ప్లాట్లను తొలగించి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ నిర్మాణాలు చేపట్టే వాళ్ళు ఇటు బిల్డర్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, సొంత భూముల్లో కొందరు పెట్టిన వాటి కావచ్చు, ఒక పద్ధతి ప్రకారం లేఅవుట్లను ఏర్పాటు చేయాలి, అక్రమ లేఅవుట్లను తొలగించాల్సిందిగా నేను ఈ సందర్భంలో మీడియా సమక్షంలో అందరి పక్షాన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఇప్పుడు కొద్దిసేపట్లో కలెక్టర్ గారు వస్తున్నారు, రాగానే వారికి వినతి పత్రాన్ని ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా వచ్చిన పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కొద్ది నిమిషాలలో కలెక్టర్ గారు వస్తున్నారు, రాగానే వారికి వినతి పత్రం ఇస్తాం.